ఇద్దరిని ఆశీర్వదించాడు, మిగిలిన 10 మందిని శపించాడు. ఇద్దరికి ఆశీర్వాదాలు వచ్చి యాకోబు దగ్గరికి వెళ్తే అంటే సాత్వికాన్ని కోల్పోయాడట. వాళ్ళు 10 మంది పిల్లలు యాకోబుని విసిగించడం ద్వారా యాకోబు ప్రాణము అలిసిపోయిందట. వీళ్ళతో నేను పడలేను అని విసిగి చెంది 10 మంది పిల్లల్ని శపించాడు, ఇద్దరిని మాత్రమే ఆశీర్వదించాడు. మీకు తర్వాత ఆదికాండం 49వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. 49వ అధ్యాయంలో ఆదికాండంలో ఉంటుంది. ఇద్దరిని ఆశీర్వదించాడు, మిగిలిన 10 మందిని శపించాడు. సరే, ఎవరు గొప్పవాళ్ళు? మోషే గొప్పవాడా, యాకోబు గొప్పవాడా అని అంటే ఇప్పుడు సంఖ్యాకాండం, సారీ ద్వితీయోపదేశ కాండంలో 33వ అధ్యాయం, తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత 33వ అధ్యాయం ఆదికాండం 49లో యాకోబు గారి గురించి ఉంటుంది. ఆ తర్వాత ద్వితీయోపదేశ కాండంలో 33వ అధ్యాయంలో 1 నుంచి మనం చదివితే అందులో ఏముంటుందంటే, మోషే అదే 12 గోత్రాలు మోషే దగ్గరికి వచ్చేటప్పటికి ఎంతమందిని ఆశీర్వదించాడు? 12 మందిని కూడా వరుస క్రమంలో కూర్చోబెట్టి ఓపికతో, మీరు గమనించండి, మోషే ఎంతమందిని నడిపించాడు? ఎన్ని లక్షల మందిని నడిపించాడు? 6 లక్షలకు పైబడినటువంటి కాల్బలమా? 6 లక్షలకు పై. యాకోబు ఎక్కువగా శ్రమ పడ్డాడా? ఎక్కువగా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాడా? మోషే ఎక్కువ ఇబ్బంది పడ్డాడా ఇజ్రాయెల్ ప్రజల ద్వారా? ఎక్కువ మందిని దేవుని సన్నిధిలో ఇప్పుడు 430 సంవత్సరాలు అలాగే అక్కడ నిందలు పడి బానిసత్వంలో ఉండి వచ్చినటువంటి ఇజ్రాయెల్ ప్రజలు మోషే ఎన్ని సంవత్సరాలు నడిపించాడు? 40 సంవత్సరాలు నడిపించాడు కదండి. ఇప్పుడు నడిపించినప్పుడు మోషే ఎక్కువ మంది అంటే ఎక్కువ జనంతో ఎక్కువ సార్లు ఇబ్బంది పడి వాళ్ళందరికీ విసిగిపోయి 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 నేను అంటాను వద్దు వీళ్ళతో నేను పడలేనని చెప్పేసి 12 గోత్రాలు ఏం చేసి ఉండాలి? శపించి ఉండాలి. కానీ వాళ్ళందరి దగ్గరికి వచ్చి ద్వితీయోపదేశ 33వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కొక్కరిని 12 గోత్రాలు చక్కగా లైన్లో రమ్మని చెప్పేసి అందరిని కూడా ఆశీర్వదించినట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే సాత్వికము కలిగినటువంటి మోషే భూమి మీద ఉన్న ప్రజలందరూ ఎందుకు సాత్వికుడు అంటే ఓపికతో అందరిని ఆశీర్వదించినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈరోజు మన కుటుంబాల్లో, చాలా కుటుంబాల్లో చిన్న చిన్న పరిస్థితుల్లో మనం ఏం చేస్తామంటే కోపంగా మళ్ళీ చేసుకుంటాం. నేను పేరు చెప్పను కానీ.